Hi hello guys, welcome back to Meghanaraj YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే. అందుకని ఆంటీ వాళ్ళు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు మా ఇంటికి వచ్చారు. సో పార్టీ చేసుకుంటారంట. కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. సో వాళ్ళు లోపల ఏం చేస్తున్నారో చూద్దాం రండి.
ఏం చేస్తున్నారో అని చూద్దామని లోపలికైతే వీడియో తీసుకెళ్ళిన. అందరైతే మన చికెన్ ప్రిపేర్ చేసేందుకు అన్ని మసాలాలు గిట్లా అన్ని రెడీ చేస్తారు. కుర్రోళ్ళు హాయ్ హాయ్ అంటారు. పిల్లలు అల్లరి ఎట్లా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది పిల్లల అల్లరి. ఎట్లా దునుకుతారు చూడండి. వీళ్ళైతే ముచ్చట్లు పెట్టుకుంటారు. అన్నగారు అక్కడ కూర్చున్నారు. ఇక చికెన్కు ప్రిపేర్కు అన్ని మసాలాలు అయితే కట్ చేస్తారు. అంత జోరు జోరుగా తాగుతుంది. ఇంకా ఫ్రెండ్స్ వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇక మేఘన గారు అయితే అబ్బా చూపిస్తారు, ఏమంటారు చూడండి చూడండి అనుకుంటా మొత్తం పొక్కిలి పొక్కిలి చేస్తుంది పో. అట్లానే వంటగదిలోకి తీసుకొచ్చింది. టుడే స్పెషల్ ఏంటంటే గ్రీన్ చికెన్ చాలా బాగున్నది. టేస్ట్ అయితే మస్తు చేస్తున్నారు వంటలు. అంత వేరే వేరే వంటలు కాకుండా చికెను రెండు రకాలు చేశారు. Green chicken, chicken curry, bagara rice, chapati అయితే ఆర్డర్ పెట్టారు. మీ ఫ్రెండ్స్ అందరు వస్తారు కదా, అందరూ అయితే రెడీ అవుతారు. ఎగ్జాక్ట్లీ ఇంట్లోనే కూర్చుందాం అనుకున్నాం కానీ ఇంట్లో సెట్ కాలే, బయట చెట్లలోకి పోదాం అనుకున్నారు. ఓకే రైట్, ఆల్మోస్ట్ ఓకే పోదాం. ఇంకా ఫోటో మేఘనా గారు చూశారు కదా, ఫోటో చూస్తున్నారు. చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈరోజైతే కిచెన్లో అయితే కిచెన్కే అందం వచ్చేసింది పో, చాలా బాగుంది. ఎట్లా అనుకుంటున్నావు, చికెన్ ఉడుకుతుంది చూడగానే తినాలనిపిస్తుంది కదా. రెండు రకాలు గ్రీన్ కలర్ గ్రీన్ చికెన్, మనం న్యాచురల్గా చేసుకునే చికెన్, రెండు రకాల చికెన్లు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మనకు పిల్లలు చూడండి, పిల్లలు ఆల్రెడీ ఎట్లుందో టేస్ట్ చేస్తారు. ఈ పిల్లలు ఆకలికి ఆగరు కదా, అందుకే పిల్లలకు కొంచెం పెట్టారు రెడీ చేసి. ఇక వాళ్ళందరూ ఎవరి ఫోన్ బిజీలో వారే ఉన్నారు. ఈ పిల్లలైతే తినుకుంటా చూడండి ఎట్లుందనుకుంటున్నావు, అంత ఫుక్కిలే కదా. ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు కేక్ తీసుకొని, 10th batch friends. తీయకండి వీడియో తీయకండి. చెట్లకైతే వచ్చేసాము. పెళ్లి రోజు సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే చెట్లకైతే వచ్చేసాం. మల్రెడ్డి అన్న సంతోషం చాలా బాగుంది. మా చెల్లె సుజాత చాలా బాగుంది చూడండి. కేక్ అయితే తీసుకొచ్చాం, కూల్ కేక్ చాలా బాగుంటుంది. ఇద్దరు కట్ చేయమన్నాం. ఏ చూడండి అందరు నవ్వడం. కెమెరా అయితే రోలింగ్ చేసినట్టు చేసేస్తుంది మొత్తం, గిమ్మలు పట్టినట్టు పట్టింది మేఘన గారు. చాలా బాగుంది. చాలా కేక్ అయితే కట్ చేసేపిస్తున్నాం.
కేక్ అయితే ఒకరొకరు తినిపించి కొన్ని కొన్ని ఫోటోలు అయితే దిగుదామంటే ఈ టైం ఫోటోలు ఒక్కొక్కరు అక్కడ ఫోటో షూట్ చేస్తారు, ఇటు చూడుర్రి అటు చూడుర్రి అంటారు. చూడండి ఫోటోలు దిగుతున్నారు. పెళ్ళిళ్ళు ఏమో కానీ పెళ్ళి రోజులు వస్తే చాలా బాగుంటుంది ఇలా చేసుకోవడం కదా. మీరందరు కూడా పెళ్ళి రోజులు ఇలా చెట్లకచ్చే చేసుకుంటారా, హోటల్ బుక్ చేసుకుంటారా చెప్పండి. ఇలా అయితే మా అన్నగారు చాలా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ రెడ్డి అన్నగారు ఎట్లా నవ్వుతున్నారు చూడండి, చాలా బాగుంది. అందరు ఫోటోలు తీస్తున్నారు. చెట్లకైతే వస్తే చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. కేక్ కట్ చేయడం అయితే అయింది. ఫోటోలు దిగుదాం కేక్ తిందాం పారి అంటారు. తొందర తొందరనే చేసేసాం, ఎందుకంటే ఇక ఇంకా వేరే ఫ్రెండ్స్ కూడా వస్తున్నారని కాల్ చేశారు, కొంచెం లేట్ అయింది. ఇక కింద కూర్చుంటే వీలైతే లేదని లేచి ఫోటోలు వస్తలేవు కదా, ఇట్లా నిలబడి తినబెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందుకే ఫోటోలు మంచిగా ఉంది, లొకేషన్ బాగుంది, మామిడి తోట చాలా బాగుంటుంది. ఇక్కడ చెట్లలోకి వస్తుంది వేరే ఉంటుంది. చూడండి చాలా బాగుంది. మీరు కూడా ఇలానే చేసుకుంటారా పెళ్లి రోజులు? ఎంతమంది పెళ్లి రోజు ఇలా చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Please subscribe my channel. మీరు కూడా ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళందరూ 10th batch, అందుకే మేఘన గారి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నారు చూడండి, ఎలా ఉంది, చాలా బాగా అనిపించింది. ఒక నేనే మిస్ అయినా, నేను వర్క్ మీద కొంచెం బయటకు వెళ్ళినా నన్ను కూడా చాలా చాలా కాల్ చేసారు, ఇన్వైట్ చేసారు, కానీ వెళ్ళలేకపోయాను. ఈవినింగ్ అయితే మంచి దావత్ ఇచ్చారు. దావత్ అంటే దావతే, అంత పొక్కిలి పొక్కిలి చేసే దావత్ అయితే ఇచ్చారు. ఇంకా ఫ్రెండ్స్ ఎట్లున్నారు? చాలా రోజులే వీడియో పెడతలేరు వీడియో పెడతలేరు అంటే వంటల వీడియోలు అయితే వీలైతలేవు. ఇలాగే డైలీ లాగ్స్, రొటేషన్ లాగ్స్, పెళ్లి వీడియోస్ అవి కూడా చేస్తాం. ఖచ్చితంగా వీడియోలు పెడుతూనే ఉన్నాం. ఖచ్చితంగా మమ్మల్ని సపోర్ట్ చేయండి. Please please subscribe my channel. మీ అందరికీ పేరు పేరున అందరికీ thanks. ఇప్పటికీ 4K subscriber. Please అందరు కూడా మా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అందరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇక అందరం అయితే కూర్చున్నారు, ఒక నేనే కూర్చోలే, అందరు కూర్చున్నా అంటే నేను కూడా అలా కలిసిపోయాను అనుకో. నేను పోకున్నా కానీ మా చిన్న అబ్బాయి అయితే వెళ్ళిండు, మంచిగా కుమ్మేసి పెడుతుండు చూడండి. చికెన్ అయితే చాలా బాగుందని అంటుండు. ఇక థమ్స్అప్ లైట్ పొక్కిలి, ఇప్పుడైతే Thums Up only, Thums Up Sprite తీసుకొచ్చినాం. పేలాల ప్యాకెట్లు కూడా 2 తీసుకున్నాం, చాలా బాగుంది. చపాతీ అయితే ఆర్డర్ పెట్టినాం, చేయలేదు. చపాతీ కూడా బాగానే ఉంది.
ఇంకా ఫ్రెండ్స్ ఎట్లున్నారు చెప్పు, చాలా రోజులే వీడియో పెడతలేరు అన్నారు కదా, చెట్లలో బాగుందా వీడియో చెప్పండి, ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇలా పెళ్లి రోజు అయితే ఇలా జరుపుకున్నాను, చాలా బాగుంది. ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో అయితే కొంచెం లాస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. థమ్స్అప్ తాగుతున్నాం అందరం. అంత ఎట్లా అంటే వీడియో తీయడానికి కూడా కొంచెం పిల్లలు తీశారు, అక్కడక్కడ వీడియో షేక్ అయింది, అయినా కూడా అట్లనే పెట్టినాం, మిక్సింగ్ ఏం చేయలేదు. అందరైతే ఇక లాస్ట్ ఎండింగ్ అయితే వచ్చేసారు తినడం. కూల్ డ్రింక్స్ బాగానే ఉంది, తాక్కుంటా తినుకుంటా కూల్ డ్రింక్స్ తాక్కుంటా తినాలంటే కొంచెం ఇబ్బందే కదా. అయినా కానీ ఇటువంటి పెళ్లి రోజులు అలా చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు, అంత ఫొక్కిలే మొత్తం ఎంజాయ్. చూడండి మల్రెడ్డి వాళ్ళ పెద్ద అబ్బాయి కూడా వచ్చి తింటుండు, అతను వాళ్ళ ఫ్రెండ్ హాయ్ అని చెప్తున్నాడు. బ్రీజర్ ఖాళీ సీసా తీసుకొచ్చి తాగినట్టు చేస్తున్నారు చూడండి. ఇక ఇది ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, వెళ్తున్నారు ఎవరు ఇళ్ళకు వారు వెళ్ళాలి కదా. Okay friends.